హాయ్ అండి, welcome to my channel. అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు వచ్చేసి ఎండు నెత్తళ్ళు ఎగ్ కర్రీ ప్రాసెస్ చూపిస్తాను, చూడండి. టూ స్పూన్స్ ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత నాలుగు ఎగ్స్ తీసుకున్నాను నేను, మాకు సరిపడా ఎగ్స్. ఎగ్స్ ఇలాగ గోల్డెన్ కలర్ వచ్చాక ఎగ్స్ తీసేసుకొని సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, నేనైతే ఐదు ఉల్లిపాయలు అండి. మీ కర్రీని క్వాంటిటీని బట్టి మీరు చేసుకోండి, అడ్జస్ట్ చేసుకోండి, ఓకేనా. ఇదే ఎగ్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే వేసేసి ఇలా ఆయిల్లో ఉల్లిపాయలు వన్ స్పూను సాల్ట్, ఎందుకంటే సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు తొందరగా వేగిపోతాయండి. ఇలా ఉల్లిపాయలు గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు రెండు పచ్చిమిర్చి, రెండు టమాటాలు చిన్న ముక్కలుగా చేసి ఇందులో వేసుకోవడం. ఇవి కూడా కాసేపు ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం మగ్గాలి. ఆయిల్లో మగ్గితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇవి వచ్చేసేమో క్లీన్ చేసుకున్న నెత్తళ్ళు. ఇవి ఆయిల్లో ఫ్రై చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. నేను చూపిస్తాను ఇప్పుడు ఫ్రై చేసి. చిన్న గిన్నెలో వన్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఈ క్లీన్ చేసుకున్న నెత్తళ్ళన్నీ బాగా రోస్ట్గా ఫ్రై చేయాలి. అలా చేస్తే టేస్ట్ బాగుంటుంది. ఉల్లిపాయలు టమాటాలు బాగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు వన్ హాఫ్ హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే ఏంటంటే అడుగంటుతుంది కదా, అందుకే నేను ఇవి వేగిపోయిన తర్వాత జస్ట్ వన్ మినిట్ ఫ్రై చేస్తాను అల్లం వెల్లుల్లి పేస్ట్. మసాలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకొని ఒక్క నిమిషం పచ్చివాసన పోయేదాకా కలుపుకొని ఇప్పుడు వచ్చేసి ఇవన్నీ నెత్తళ్ళు చూడండి బాగా రోస్ట్గా గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి.
ఇదేమో పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుపు వేసుకోవాలండి. పులుపు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. చేప ఎండు చేప కదా, పులుపు వేసుకోవడం వల్ల టేస్ట్ రెట్టింపు అవుద్ది అన్నట్టు. ఇలా తగినంత వాటర్ వేసుకొని కొంచెం ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు పులుపు వేసుకున్నాం కదా, అది కొంచెం దగ్గరకు అయ్యేదాకా ఉంచుకొని తర్వాత ఇవి చేప ముక్కలు గోల్డెన్ కలర్లో ఫ్రై చేసుకున్నాం కదా చేప ముక్కలు, నెత్తళ్ళు, కోడిగుడ్డు వేసుకోవడం. నేను కూర ఉడికేటప్పుడే కొంచెం కొత్తిమీర వేసుకుంటానండి. ఇలా కూరతో పాటు ఉడికిందనుకో కొంచెం బాగుంటుంది టేస్ట్. ఇలా పులుసు దగ్గరకు అయింది కదండి. ఇప్పుడు నేను ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేస్తున్నాను. ఎగ్స్ వేసిన ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్కి నెత్తళ్ళు వేసుకుంటే కొంచెం క్రిస్పీగా ఉంటాయి అన్నట్టు. కొంచెం కర్రీలో ఉడికితే బాగుంటుంది కర్రీ ఎగ్స్. ఇలా కర్రీ మొత్తం దగ్గరకు అయిన తర్వాత చూడండి ఆల్మోస్ట్ రెడీ అయింది. ఇప్పుడు బాగా ఫ్రై చేసి ఆయిల్లో ఫ్రై చేసుకున్న నెత్తల్ని వేసుకోవడం. వేసేసుకొని జస్ట్ టూ మినిట్స్ లేదా త్రీ మినిట్స్ కొంచెం ఉప్పు కారము వీటికి పట్టేలాగా కలిపేసుకొని జస్ట్ టూ త్రీ మినిట్స్ ఉడికేలాగా పెట్టేసుకో. ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కర్రీ. ఎగ్గు ఎండు నెత్తళ్ళ కర్రీ చూడండి ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. చివరిలో కొంచెం కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆపేసేసుకోవడం. ఎండు నెత్తళ్ళు ఎగ్ కర్రీ రెడీ అండి. ప్లీజ్ ట్రై చేయండి, సపోర్ట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి my channel. అందరు చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. కొత్తగా నేను ఛానల్ ఓపెన్ చేశాను, అందరు సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.